హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా నేనైతే పేపర్ లోటస్ క్రాఫ్ట్ అయితే తయారు చేశాను అనమాట. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే బుక్స్, ఎంటీ బుక్స్ ఉంటాయి కదా, సో యూజ్ లేనివి అయితే కవర్స్ తీసుకొని దాని మీద లోటస్ అయితే డ్రా చేసుకున్నాను. చాలా అంటే చాలా ఈజీ మెథడ్ అన్నమాట. ఇలా అయితే షేప్స్ కట్ చేసుకున్న తర్వాత పింక్ కలర్ షీట్ మీద అయితే మళ్ళీ డ్రా చేసుకున్నానండి. నేనైతే ఇవి కొంచెం పెద్దవి చిన్నవి కూడా తీసుకున్నాను అనమాట. టూ స్టెప్స్ పెడదామని ఇంకా పెద్దవి చిన్నవి లోటస్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా అయితే పింక్ కలర్ షీట్ మీద డ్రా చేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం షేప్స్ కట్ చేసుకోవాలి. ఇంక ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే మనం ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. పేపర్కి ఫస్ట్ కటింగ్ చేసుకున్నాం కదా, సో దాని మీద అయితే ఫెవిక్విక్ యాడ్ చేసుకున్నాను. ఇలా దీని మీద పింక్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో రెండింటి పింక్ యాడ్ చేసుకుంటే షేప్ అయితే మంచిగా వచ్చింది. ఇంకా మనం పెటల్స్ నుంచి కూర్చోబెట్టడానికి మనకైతే ఒక షీట్ అయితే ఇలా రౌండ్ చేసుకున్నాను అనమాట. ఫెవిక్విక్ దాంతో అటాచ్ చేసుకొని ధర్మాకాల్ షీట్ మీద అయితే ఇలాగా టూ స్టెప్స్ వైజ్ తీసుకున్నాను. ఒకటి చిన్నది అలానే పెద్దది తీసుకున్నాను అనమాట. ఇంకా ఇలా అటాచ్ చేసుకున్నాం కదా, ఆ కలర్ దాని మీద అయితే pink colour water painting colour అయితే వేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆ రోజు అయితే చాలా నైట్ కూడా అయిపోయిందండి. అమ్మవారికి పెడదాము అన్నాక దీని మీద అలా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా ఫైనల్గా అయితే మంచిగానే వచ్చింది. ఇంకా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా నా ఛానల్లోకి వచ్చిన వాళ్ళు. ఇంకా ఇలాగ కవర్స్కి అయితే అటాచ్ చేసేసుకున్నాను అనమాట ప్రతిదీ. ఇంకా మనం రౌండ్ షేప్ కట్ చేసుకున్నాం కదా, దానికి కూడా ఫెవిక్విక్ అది అటాచ్ చేసుకున్నాను. టూ స్టెప్స్ అయితే పెట్టుకున్నానండి. ఫెవిక్విక్ అది అటాచ్ చేసుకొని ధర్మాకాల్ షీట్ రౌండ్గా తీసుకున్నాం కదా. ఫైనల్గా అయితే అమ్మవారికి ఇలా వచ్చిందండి, కనపడలేదు. సో వినాయకుడికి కూడా ఇలా ట్రై చేయండి, ఇలా వస్తుంది అన్నమాట లోటస్. Okay, bye bye. Subs.